పల్నాడు జిల్లా నరసరావుపేట టీడీపీ పార్లమెంటు కార్యాలయ ఆవరణలో కడియాల హాస్పిటల్స్ ప్రాంగణంలో నేషనల్ యూత్ డే మరియు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా టీడీపీ రాష్ట్ర డాక్టర్ సెల్ ఉపాధ్యక్షుడు కడియాల వెంకటేశ్వరరావు, టీడీపీ యువనేత కడియాల లలిత్ చిరు వ్యాపారులకు అండగా ఉండాలనే సంకల్పంతో 8 మందికి తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం టీడీపీ డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కడియాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నరసరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మంగళగిరిలో పేదల కోసం చేస్తున్న కార్యక్రమాలను చూసి వారి స్ఫూర్తితో మేము చిరు వ్యాపారులకు అండగా నిలుస్తాం. రాబోయే రోజుల్లో నరసరావుపేటలో ఉన్న పేద ప్రజల బాగు కోసం మా సేవా కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నాం. అనంతరం టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో పేదల బతుకు బాగుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలు మరింత పేదరికంతో అల్లాడిపోతున్న మరోసారి చంద్రబాబును సీఎంగా చూడాలని రాష్ట్ర ప్రజలు ఆకాంక్ష. ఈ కార్యక్రమంలో కోటా కిరణ్, గొట్టిపాటి జనార్దన్, తాతయ్య, కూరపాటి శ్రీనివాస్ గారు మరియు నాయకులు పాల్గొన్నారు.
ఇంతకుముందు దాదాపు 90 చిల్లర బళ్ళు కూడా మేము పేదలకు ఇవ్వటం జరిగింది. ఇదంతా లోకేష్ గారి స్ఫూర్తితో చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పేదవాడికి ఏం కావాలన్నా మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు అన్న క్యాంటీన్ను ప్రారంభించి 150 రోజులు అయింది. దిగ్విజయంగా ప్రతిరోజు 500 నుంచి 600 మందికి ఉచితంగా అన్నదానం చేయటం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ నేషనల్ యూత్ డే సందర్భంగా స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా యువతకు స్ఫూర్తినిచ్చే రోజుగా ఇవాళ నేషనల్ యూత్ డే జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు యువతకు స్ఫూర్తినిస్తూ, ప్రజలకు భరోసానిస్తూ ముందుకు సాగుతూ మంగళగిరిలో చిరు వ్యాపారులకు తోడుగా వాళ్ళకి అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తూ తోపుడు బండ్లని అందించడం, 300కు పైగా తోపుడు బండ్లను అందించడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నర్సరావుపేటలో మరో విడత చిరు వ్యాపారులకు తోడుగా వాళ్ళకి ఆర్థిక పరంగా హెల్ప్ చేస్తూ తోపుడు బండ్లను ఇవ్వటం జరుగుతుంది. గతంలో కూడా దాదాపుగా 100 బండ్లు వరకు ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మరో విడతగా ఇంకొక 8 బండ్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చిరు వ్యాపారులు మాత్రమే కాదు, ప్రతి ఒక్క కార్మికుడు, పనులు చేసుకునే వాళ్ళు, వారి ఏ రకమైన కార్మికుడైనా కానివ్వండి, అందరూ నిరాశగానే ఉన్నారు. వాళ్ళకి ఏ తోడ్పాటు లేదు. వాళ్ళ పనులు, జీవన విధానం కూడా అంతా మార్చేసి, ఇసుక లేకుండా చేసి సిమెంట్ కార్మికులందరూ ఇబ్బంది పడేలా చేశారు. అలాగే మీరు నిన్న మొన్నటి వరకు చూస్తే మున్సిపల్ కార్మికులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతూనే ఉన్నారు. అంగన్వాడీలు కూడా పోరాడుతున్నారు. ఎటు చూసినా అందరూ ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలి, త్వరగా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, జనాలందరూ మళ్ళీ సంతోషంగా ఉండాలి, వారి పనులు వాళ్ళు చేసుకుంటూ వారి సంపాదన వారు చూసుకుంటూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు.
జరుపురా.
ఇక్కడ చూస్తే నరసరావుపేటలో కూడా మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు దోపిడీ రెడ్డి గారుగా తయారయ్యి వారందరూ వారు ఏ వ్యాపారుల్ని వదలకుండా అందరినీ దోచుకున్నారు. ఏ డిపార్ట్మెంట్ని వదలకుండా అందరి అన్ని డిపార్ట్మెంట్లని దోచుకుంటున్నారు. వీరందరికీ సమాధానం రేపు రాబోయే ఎన్నికల్లో మన ఓటు హక్కు ద్వారా తెలియపరిచి తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీరందరికీ ధన్యవాదాలు.